హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే శివరాత్రి రోజు అనమాట. శివరాత్రి నెక్స్ట్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం కూడా వచ్చింది కదా, అందుకని చెప్పి పిండి దీపాలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఇలా నీట్గా పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నానండి, దీపం పెట్టేద్దామని, అదే పూజ చేద్దామనేసి. ఆ రోజు ఏంటంటే ఇంకా జాగారాలు ఉపవాసాలు కదా ప్రతి ఇంట్లోనూ ఉన్నవే. ఇక్కడ ఏంటంటే డెకరేషన్ అలాగ పువ్వులు మా పక్కనవి మా చెట్లువి అనమాట. నేను పువ్వులన్నీ తెచ్చేసి చక్కగా అలంకరించేసి దీపారాధన అయితే చేసేస్తున్నాను. నేను చేసి పక్కకు వచ్చేసాక మా పిల్లలు మా వారైతే వెళ్ళి దండం పెట్టేసుకున్నారు. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. గుడికి అయితే వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదేంటంటే పూసలు చూపిస్తున్నాను అనుకుంటున్నారు. ఇవి నేపాలీ నుంచి తీసుకొచ్చారండి. నేపాల్లో ఏంటంటే తాళి వేయరు, ఓన్లీ ఈ పూసలు వేస్తారనమాట. ఇది రెడ్ కలర్, గోల్డ్ కలర్ వేస్తారు, ఎల్లో కలరు. ఇవేంటంటే తెలిసిన వాళ్ళు తీసుకొస్తే అత్తయ్య నాకు ఇచ్చారనమాట, కొన్ని వేసుకోమని చెప్పేసి. చాలా బాగున్నాయి, చాలా షైన్ అవుతున్నాయి అనమాట. నా దగ్గర ముందు ఉండేవి అయిపోయాయి. వీళ్ళు ఇంకా లేట్ అయిపోతుంది, పూజ అయితే అయిపోయింది అని అయిపోయాయి కదా. సీసీ క్యామ్ అయితే ఆన్ చేసి ఉంచాము, మేము గుడికి వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడైతే మేము గుడికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఎక్కడ అంటే గాజువాక అండి. గాజువాకలో పశుపతినాథ్ టెంపుల్ అండి. నేపాలీ వాళ్ళు అయితే పెట్టుకున్నారనమాట. ఇంకా గాజువాక దగ్గరికి అయితే వస్తాము. అత్తయ్య వాళ్ళు వస్తారు ఆల్రెడీ, వచ్చి దర్శనం అయితే చేసుకున్నారనమాట. వాళ్ళు ఉదయాన్నే వచ్చారు పాపం. ఇక్కడ లోపలికి ఉంటుంది రూట్ అయితే మర్చిపోయారు పాపం, ఎత్తుక్కొని ఎత్తుక్కొని వచ్చారంట. చాలా వరకును ఇబ్బంది పడుకొని వచ్చారు. నాకు గుర్తుంది ఇక్కడ ఏంటంటే గోత్రనామాలు పేర్లు కూడా హిందీలో రాశారు, అదే చూపిస్తున్నాను అనమాట. ఆ లోపల వీడియో తీయచ్చా లేదా అనుకొని చిన్న వీడియో అలా తీసాను. తీసినప్పుడు ఓకే, తర్వాత ఏమో మళ్ళీ వేరే వాళ్ళు కూడా తీస్తున్నారనమాట. అప్పుడు మళ్ళీ కొద్దిగా ధైర్యం వచ్చింది, ఓకే తీయచ్చు పర్వాలేదు అని అనిపించి అప్పుడైతే తీసాను అనమాట కొద్దిగా వీడియో అయితేను. ఇది నేపాలీ వాళ్ళు సంఘానికి సంబంధించిందండి. నేపాలీ వాళ్ళు అమౌంట్ అవి వేసుకొని చాలా బాగా అయితే చేస్తారనమాట, కమిటీ లాగా. ఇక్కడ నేపాలీ వాళ్ళు ఎక్కువ వస్తారు. సరే అని చెప్పేసి ఇక్కడైతే ప్రతి ఇయర్ మేము చాలా వరకు వీలైనంత వరకు ఇక్కడికి వెళ్తూ ఉంటాము. మా వారు ఉంటే మాత్రం కన్ఫామ్గా ఇక్కడికి వెళ్తాను, అతను డ్యూటీలో ఉంటే మాత్రం వెళ్ళడానికి అవ్వదనమాట. మావయ్య అత్తయ్య గారు అయితే ఇక్కడికి వస్తారు. ఇప్పుడు ఏంటంటే అత్తయ్య మావయ్య దర్శనం అని అయిపోయాక బయట కూర్చుంటే ఇక్కడ నేపాలీ వాళ్ళందరూ చాలామంది కూర్చున్నారు. అదే టెంపుల్ అయితే చూపిస్తున్నాను. చిన్న టెంపుల్ అండి టెంపుల్ అయితే మాత్రం. ఇక్కడ నుంచి దిగి ఇంకా దర్శనం అన్నీ అయిపోయాయి కదా, ఇంకా కొద్దిగా ప్రసాదం అయితే తీసుకున్నాము. ఆ రోజు ఉపవాసాలు ఇంకా ప్రసాదం అయితే తీసుకొని తినేసి ఇంకా అయితే అక్కడి నుంచి బయలుదేరిపోయామండి. 12 అయిపోయింది కదా. మావయ్య గారికి ఒకటి ఒంట్లో బాగోట్లేదు కదా, నెమ్మదిగా అయితే మా వారు చేపట్టుకొని నడుస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి అది చూసి నమస్తే చెప్తున్నాడు, దండం పెడుతున్నాడు. ఇక్కడ మా పాప వీడియో తీస్తున్నాను, ముందుకు వెళ్ళిపోతుంది, నడుస్తుంది ఫాస్ట్గాను. ఇక్కడ నుంచి కింద వరకు నడవాలండి. వెళ్ళినప్పుడు బాగానే వెళ్ళిపోయాం, కానీ దిగినప్పుడు మాత్రం ఆ ఎండకి చాలా ఇదైపోయాము. ఇక్కడ ఏంటంటే మల్లెపువ్వులాగా అనిపించాయి అనమాట. బాగుందని చిన్న వీడియో అయితే తీసాను. నేను ఎప్పుడు చూడలేదు, అందుకని చెప్పేసి చిన్న వీడియో తీసాను. బాగుంది చెట్టు, ఆకులు అంటే నిండుగా అనిపిస్తుంది, లోపల మాత్రం ఇది పువ్వులా వస్తున్నాయి అనమాట. విరిచింది అయితే లేదు. ఇదేనండి గాజువాక. ఇక్కడ నుంచి ఆపోజిట్ రోడ్లో లోపలికి వెళ్ళిపోతే పశుపతినాథ్ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట.
ఇక్కడ ఏంటంటే వచ్చిన వెంటనే రోడ్డుకు వచ్చిన వెంటనే ఆటో అయితే మాట్లాడుకొని బయలుదేరిపోయి, ఇంకా అత్తయ్య మావయ్య కూడా ఉన్నారు కాబట్టి అందరం బయలుదేరి, ఇంకా అత్తయ్య మావయ్య ఉదయం నుంచి టిఫిన్ చేయలేదు, దర్శనం అని అయిపోయాయి కదా అని చెప్పేసి టిఫిన్ అయితే చేస్తారని చెప్పేసి ప్రభా హోటల్ ఎన్ఏడి దగ్గర ప్రభా హోటల్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళాక కూడా చేసే ఓపిక లేదు, అందుకని చెప్పేసి ఇతనికి చెప్పాను, ఏంటి టిఫిన్ ఏదో చేసేద్దరు ఇక్కడ అని చెప్తే సరే అని చెప్పేసి ప్రభా హోటల్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళిపోయాక మావయ్య అయితే భోజనం చేయను టిఫిన్ చేసేస్తానన్నారు. మా వారు తర్వాత ఏమో అత్తయ్య ఏమో మినీ మిల్స్ తినేస్తాము అనేసి అన్నారు అనమాట. తక్కువ తింటామంటే మా మావయ్య ఎక్స్ప్రెషన్స్ చూసారా, అలా ఉండిపోయారు అనమాట స్టక్ అయ్యి దోశ చూసి. ఫొటోస్ తీస్తామని చెప్పేసి అలా ఉండిపోయారు, చూపిస్తున్నారు. మా మావయ్య గారు ముందు బాగుండేవారండి, ఈ మధ్య హెల్త్ బాగాలేక చాలా వీక్ అయిపోయారు. నిజంగానే మా మావయ్య గారు ధైర్యం వేరు, ప్రతిదానికి చక్కగా సపోర్ట్ చేస్తూ మాకు అన్నీ నేర్పించారు వంటగానే అన్నీను, అంత సపోర్టింగ్ అనమాట. ఇక్కడ ఏంటంటే మా వారు మినీ మిల్స్ తీసుకున్నారు, ఇదేమో మా అబ్బాయి మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అనమాట. అతను 2 ప్లేట్లు తెచ్చారు, అంటే మా పాప కూడా తింటుందని, ఇంకా తిందు అనేటప్పటికి తీసుకెళ్ళిపోయారు. ఉపవాసం ఏంటంటే నేను మా పాప మాత్రం ఆ రోజంతా ఉపవాసం ఉన్నాం. ఉపవాసం అంటే కటిక ఉపవాసం మాత్రం ఎవరు ఉండకూడదండి. అలా ఉంటే దేవుడికి నిష్టగా కూడా పూజ చేయలేరు. అది కొంతమంది వల్లే అవుతుంది అనమాట, అందరి వల్ల కూడా అవ్వదు నాకు తెలిసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆకలిస్తూ మనం ఏ రోజైతే ఉపవాసం ఉంటామని అనుకున్న రోజే ఎక్కువ ఆకలేస్తుంది. నిద్ర పడుకోకూడదు అని అనుకున్న టైంలోనే నిద్ర ఎక్కువ వస్తుంది అనమాట. ఏదైతే మనం చెయ్యాలనుకుంటామో ఆ రోజు చేయడానికి చాలా కష్టం అనిపిస్తుంది. ఇంటికి వచ్చిన వెంటనే నేనేమో కర్బూజ జ్యూస్ అయితే చేద్దామని చెప్పేసి బయట తాగుదాం అనుకున్నాను, ఇంకా తాగలేదు. కర్బూజ జ్యూస్ చేసి నేను మా పాప అయితే తాగేసాము. లిక్విడ్ అయితే తీసుకున్నాను, ఆ కర్బూజ జ్యూస్ మాత్రం తాగాను అనమాట. లిక్విడ్ అలా తాగుతున్నాను, ఫ్రూట్స్ అలాంటివి ఏం తెలియదు. ఇంకా సాయంత్రం కూడా ఇంట్లో పూజ చేసుకొని అప్పుడు బీచ్కి అయితే మా ప్రతి సంవత్సరం వస్తాం కాబట్టి అలాగే బీచ్కి అయితే బయలుదేరిపోయాం అనమాట. అప్పటికే బోల్డ్ జనాలు ఉన్నారు, చూసారా ఎలా ఉన్నారో, చాలా జనాలు ఉన్నారు. ఇంకా అత్తయ్య గారు కూడా బీచ్కి వస్తున్నారు అనేసి అత్తయ్యని అందరం వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళిపోయిన వెంటనే మా అబ్బాయి ఏమో స్వీట్ కార్న్ మొక్కజొన్న పొత్తు తింటానన్నాడు. సరే అని చెప్పేసి అత్తయ్యకి మా వారు మోహిత్కి అని చెప్పేసి తీసుకున్నాను. అలా మా పిల్లలు, మా అబ్బాయి ఒకటి తిన్నాడనమాట. మా అమ్మాయి తినట్లేదు కదా పాపం, చాలా నిష్టగా ఉందండి. నేనైనా తెల్లవారు 3 గంటలకు పడుకుండిపోయినామో కానీ మా పాప అయితే పడుకోలేదు, నైట్ అంతా తెలివేసింది. నిజంగాను గ్రేట్ అని అనిపించింది. నేను మళ్ళీ 3 వరకు ఉండి పడుకుండిపోయాను. ఇక్కడ ఏంటంటే బీచ్ అది లోపలికి ఇసుకలోకి నడుద్దామని చెప్పేసి ఇంకా దిగుతున్నాం అనమాట. ఎంత జనాలు ఉన్నారు, విపరీతమైన జనాలు ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఇవి బొమ్మలు ఇవన్నీ పెడతారు కదా, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ చిన్న వీడియో తీశారనమాట. లాస్ట్ ఇయర్ కూడా శివరాత్రికి బీచ్కి వెళ్ళినప్పుడు వీడియో తీసి పెట్టాను. ఈ ఇయర్ అయితే మా వారితో వెళ్ళింది తీసి పెట్టాను అనమాట. ప్రతి సంవత్సరం మా వారితోనే వెళ్ళేదాన్ని. లాస్ట్ ఇయర్ మా వారు డ్యూటీలో ఉండడం వల్ల నేను పిల్లలు మాత్రం వెళ్ళాము. ఈసారి ఇంకా హ్యాపీ అనిపించింది శివరాత్రికి మా వారు ఉన్నారు కాబట్టి. ఇక్కడ ఏంటంటే మొక్కలకి ప్లాస్టిక్ అమ్ముతున్నారు కదా, డొక్కులు అవి, అదే బకెట్స్ అవన్నీను, ట్రబ్బులు అవన్నీను అవి ఉన్నాయన్నమాట.
తర్వాత ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీను అవన్నీ అలా చిన్న వీడియో అయితే తీసాను. షాపింగ్ అయితే ఏమీ చేయలేదండి. ఎందుకో ఎక్కడైనా సరే ఏదైనా 10 రూపాయలు అంటే ముందు వెళ్ళి కొనేసుకునేదాన్ని. ఈసారి మాత్రం ఏది కొనాలనిపించలేదు. షాపింగ్ వరకు మాత్రం వెళ్ళలేదనమాట. ఇక్కడ ఏంటంటే హోమం అవుతుంది కదా, హోమం దగ్గర పంచలోహాలు అవి వేస్తారు కదా, అవి వేస్తూ తీసుకున్నాను అనమాట. బయట అవన్నీ వేస్తున్నాం అనమాట. వేసేసి దండం పెట్టేసుకుందాం అని చెప్పేసి మా వారైతే బయట ఉండిపోయారు. మీరు వెళ్ళొచ్చేయండి అని చెప్పేసి అంటే నేను మా అత్తయ్య గారు పాప లోపలికి వెళ్ళాము. వెళ్ళి ఇవన్నీ తీసుకెళ్ళి వేసి దండం పెట్టుకున్నాము. ప్రతి ఒక్కరు వీడియోలు ఫోటోలు ఇవేనమాట చాలామంది దగ్గరను. ఇక్కడ ఏంటంటే హోమంది బొట్టు పెట్టుకుంటారు కదా, ఆ బొట్లు అవి పెట్టుకుంటున్నారు చాలా చాలా. ఇలా అయితే హోమం దగ్గర అన్నీ వేసి దండం పెట్టేసుకుని బయటకైతే వస్తాం అనమాట. కోటిలింగాల దగ్గరికి వెళ్తూ ఉంటే జనాల్లో ఎక్కడ వీళ్ళు తప్పిపోతారో తెలియదు, అంత జనాలు ఉన్నారు కదా. ఇంకా అత్తయ్య గారి దగ్గర ఫోన్ లేదు, ఇబ్బంది పడతారు అని చెప్పేసి మా వారికి కూడా బొట్టు అయితే తీసుకొని వస్తున్నాను అనమాట. బయట ఉండిపోయారు వాళ్ళు. కోటిలింగాల దగ్గరికి అయితే అత్తయ్య వాళ్ళని పట్టుకొని చేయి పట్టుకొని అలా తీసుకొని వస్తారు. ఇక్కడ ఏంటంటే కోటిలింగాలు ప్రతి సంవత్సరం చాలా బాగా అయితే పెడతారండి నిజంగాను. ఇక్కడ దండం పెట్టుకోవడానికి పాదాలు లాంటివి ఏదో పెట్టారు. అక్కడ కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకున్నారనమాట. ఇంకొక లైన్ కూడా ఉంది. జనాలు చూసారు ఎంత జనాలు ఉన్నారో. అభిషేకం చేయడానికి లైన్ ఉందనమాట. శివుడికి అభిషేకం చేస్తున్నారు. ఇంకా ఆ లైన్ కట్టి అభిషేకం చేయడం అసలు ఓపిక లేదని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ అభిషేకాలు అన్నీ చేసాం కదని ఇంకా వెళ్ళలేదనమాట. చూసారు ఎంత లైన్ ఉందో, చాలా లైన్ అయితే ఉంది. ఇంకా అక్కడి నుంచి అలా బయటకైతే వస్తాం అనమాట. ఇంకా చూసాము, చూసి దండం పెట్టుకొని అయితే వస్తాము. చిన్న వీడియో అలా తీసుకున్నాం అనమాట. కోటిలింగాలది అన్నీను ఫోటోలు అవన్నీ తీసుకున్నాం. కొన్ని కొన్ని ఫోటోలు అయితే తీసుకుని చూసారా, ఇక్కడ వెండిది అనుకుంటాను శివలింగం, అభిషేకాలు అవి చేస్తున్నారు. జూమ్ చేసి తీసాను చిన్న వీడియో. తర్వాత ఇక్కడికి బయటకు వచ్చాక అప్పటికి 9 అయిపోతుంది అనమాట. ఇంకా మా వారు అత్తయ్య టిఫిన్ ఏం చేయలేదని చెప్పేసి ఇడ్లీ అయితే తీసుకుంటున్నాను. మా అబ్బాయి అయితే ఏం తిన్నా అన్నాడు. అయితే వీళ్ళిద్దరి కోసం ఇడ్లీ తీసుకున్నాము. ఇడ్లీ అయితే తిన్నారు, వేడి వేడిగా వేస్తున్నారు అనమాట అక్కడ ఇడ్లీ. నిజంగా బాగుంది, చట్నీ అన్నీ బాగున్నాయి అన్నారు వీళ్ళు. సరే అని చెప్పేసి వీళ్ళు తింటున్నారు. చూసారు, అదే వీడియో చూపిస్తున్నాను అనమాట. వేడివేడిగా ఇడ్లీ వేస్తుంటాను అప్పటికప్పుడు అలా అయిపోతున్నాయి పెడుతున్నారు, అయిపోతున్నాయి పెడుతున్నారు అనమాట. మేము అక్కడే ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ప్రోగ్రామ్ అవుతుందండి, ప్రవచనాలు అంటారు కదా, అవి అవుతున్నాయి అనమాట. అక్కడైతే కూర్చోలేదు, కూర్చుందాం అనుకున్నాం కానీ ఇంకా అలా తిరుగుతూనే ఉన్నాం అనమాట. ఇక్కడ వీళ్ళు టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ చేశాక మా అమ్మాయి మా అబ్బాయి ఏమో ఐస్ గోలా తింటా అన్నారు. ఐస్ గోలా అయితే తీసుకున్నాము. ఇంకా తప్ప ఇంక మా పాప అయితే ఏమీ తినలేదు. నెక్స్ట్ ఏంటంటే మా వారు వేడి వేడిగా మిరపకాయ బజ్జీ అలా తీస్తూ ఉంటే తింటానన్నారని చెప్పేసి మళ్ళీ అక్కడ మిరపకాయ బజ్జీ అయితే తీసుకున్నాము. అలా తీసుకుని కిందనైతే అలా ఇసుకలో కూర్చుని ఎక్కడ వాళ్ళు అక్కడ అలా కూర్చుండిపోతున్నారు అనమాట.
లెమన్ సోడా అవి తీసుకున్నారు. అవి తాగేశాక అలా కూర్చున్నాము. కూర్చున్న వాళ్ళు కూర్చోలేదు వీళ్ళు, చిన్న పిల్లలు ఆడుతారు చూసారా, అలా ఆడుతున్నారు. మా అమ్మాయి ఏమో ఖాళీ బాటిల్లో ఇసుక నింపుకుంటుంది ఆడుకోవడానికి. మా వారేమో ఏం గుర్తొచ్చిందో తెలీదు, చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చే ఏమో తెలియదు కానీ ఇసుకలో ఆడుకుంటున్నారు. చూస్తుంటే సరదా అనిపించింది. అదే చిన్న వీడియో అయితే తీసాను అనమాట. చూసారా ఎలా ఆడుతున్నారు, ఎవరితో సంబంధం లేదు, గుడి కట్టేసుకుంటున్నారు. గ్లాస్ ఒకటి పెట్టేసి గుడి కడుతున్నారు అక్కడ. చిన్న వీడియో అలా తీసానండి, బాగుందని చెప్పేసి. ఎంతకీ ఆడుతూనే ఉంటున్నారు, అటు ఇటు చూడట్లేదు, వీడియో తీస్తున్న విషయం కూడా చూడలేదనమాట. ఏదో చేద్దాం అనుకున్నారు కానీ అది అవ్వలేదు, వర్కౌట్ అవ్వలేదనమాట. చిన్నప్పుడు మెమరీస్ చాలా బాగుంటాయి కదా. అప్పుడప్పుడు ఇలా బీచ్కి వెళ్ళినప్పుడు గుళ్ళు కట్టుకోవడం ఏదేదో ఆడుతారు కదా, చాలా మెమరీగా ఉంటుంది అనమాట. ఇలా ఎంత ట్రై చేశారు కానీ ఏదో చేద్దాం అనుకుని ఏది చేయలేకపోయారు అనమాట. అలా దాంతో అలా ఇసుకతోనే అలా ఇదయ్యారు. ఇదేమో ఇసుక బాటిల్ నింపుతూనే ఉంది మా పాప అయితే. మా అబ్బాయి ఏమో చెస్ ఆడుకుంటున్నాడు. చూసారా, ఎవరి పని వాళ్ళదనమాట, ఒకరికొకరికి సంబంధం లేవు. మా అత్తయ్య ఏమో జనాల్ని చూసుకుంటున్నారు, నా పని నేను వీడియోలు తీస్తున్నాను అనమాట. అలాగన ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఏదో ఆడుకునేది తీసుకున్నారనమాట. ఇది పైకి ఎగరేస్తే తిరుగుతుంది కలర్స్గా, చాలా బాగుందని చెప్పేసి అదైతే తీసుకున్నారు. అది ఎగరేయడం మా అబ్బాయికి రాలేదు, అలా నెమ్మదిగా నేర్చుకున్నాడు. ఒకసారి ఎగరేస్తే కిందనేమో పడిపోయింది, సరిగా అవ్వలేదన్నమాట. సరే నేను చెప్పేసి అలా నేర్చుకున్నారు. ఇక్కడ ఏంటంటే నేను ఫ్రూట్ సలాడ్ అయితే తీసుకున్నాను. మార్నింగ్ నుంచి ఏం తెలియదు కదా అని చెప్పేసి 9 తర్వాతే కదా అని చెప్పేసి ఫ్రూట్ సలాడ్ తీసుకొని తిన్నాను అనమాట. ఇంకా బీచ్ దగ్గరలో కూర్చున్నాము, వాటర్ని చూస్తూ అలా కూర్చుందాం అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే మా అబ్బాయికి అది ఎగరేయడం రాకపోతే పక్కనే ఒక అతను అయితే ఎగరేసాడు అనమాట. ఎలా ఎగరేయాలని చూపిస్తున్నారు. అలా అయితే వీళ్ళు ఎగరేసారు, ఎగరేయడం అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒంటి ఎక్కుతానన్నారండి, క్యామిల్ ఎక్కుతానంటే మా పాప ముందు ఎక్కుతానంది, తర్వాత ఏమో భయపడింది. తర్వాత మా అబ్బాయి ఎక్కినప్పటికీ ఇది కూడా ఎక్కింది. చూసారా అది ఎంత హైట్ ఉందో, వీడియో అయితే తీసాను. వాళ్ళ హ్యాపీనెస్ కూడా అంతే ఉంది నిజంగా. మళ్ళీ అలాగా మా ఏజ్ వచ్చాక మా అలా లావు ఉంటే ఎక్కలేరు, కానీ ఇప్పుడే ఎక్కండి అని చెప్పేసి మా పాపనైతే ఎక్కించాను అనమాట. ఇక్కడ ఏంటంటే గుర్రం అనమాట. లాస్ట్ ఒకసారి ఎక్కారు, అందుకని చెప్పేసి క్యామెల్ ఎక్కుతానన్నారు, గుర్రాన్ని అయితే ఎక్కుతాను. ఇంకా ముందుకు వెళ్ళిపోయారనమాట. ఇంకా సరే ముందుకు వెళ్ళిపోతున్నారు కదా అని వాళ్ళని ఫాలో అవ్వడం ఎందుకు, మళ్ళీ అలాగే ఇక్కడికి వస్తారు కదా అని చెప్పేసి మేము అక్కడ ఇసుకలో కూర్చుండిపోయాము, నేను అత్తయ్య మా వారు. ఇక్కడ వీళ్ళు హాయిలు చెప్పుకొని వస్తున్నారనమాట. చూసారా వాళ్ళ హ్యాపీనెస్ చూసారా, ఫేసులు వెలిగిపోతున్నాయి అనమాట. ఆ హైట్కి చూసారా బాగుంది. హాయిలు చెప్పేసుకొని దిగిపోతున్నారు. ఎక్కినప్పుడు మా అమ్మాయి బాగానే ఎక్కిపోయిందండి, దిగినప్పుడు కొద్దిగా ఇబ్బంది పడింది. అందుకని చెప్పేసి ఆ దిగింది వీడియో అయితే నేను సరిగా ఉంచలేదు, తీస్తాను అనమాట. మా అబ్బాయి బాగానే దిగిపోయాడు, ఆడపిల్ల కదా పైకి ఎక్కడం బాగానే ఎక్కిపోయింది, దిగినప్పుడే కష్టంగా దిగిందనమాట.
వీడు చూడండి బాగానే దిగిపోతున్నాడు. ఇంకా ఎదురుగా ఏంటంటే డోక్రా బజార్ ఉంటుంది కదా, దాంట్లో ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. జెంట్రీ విల్లి ఇవి అవి పెట్టారు. అక్కడ ఒక గంట 2 గంటలు అక్కడ టైం పాస్ చేసాము. అలాగా తిరిగేసి వచ్చాం అనమాట. తిరిగేసి అలాగ వచ్చినప్పటికీ బయట 12 అయిపోయింది. ఇంకా ఆటోలు దొరకట్లేదు. ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంటి దగ్గర గుడి దగ్గరికి వెళ్దాం కదా అనుకున్నాము. ఇంకా అలా వెళ్ళేప్పటికీ ఆటోలు ఒక్కొక్కరేమో 800 చెప్తున్నారు, ఒకరేమో 700 చెప్తున్నారు, ఎక్కువ చెప్తున్నారు అనమాట. సరేనని చెప్పేసి అలా ముందుకు నడుచుకొని వస్తూ ఉన్నాం అనమాట. అక్కడ కూర్చుంటే చక్కగా బీచ్ అలా ముందుకు వచ్చేసి అక్కడ కూర్చున్నాము. అక్కడ చిన్నది వీడియో అలా తీసాను, బీచ్ అలలు అవి అన్నీ. ఇక్కడ ఏంటంటే ఆటో అయితే దొరికిపోయింది మాకు, జగదంబ జంక్షన్ అనమాట. 300కి తీసుకుని వచ్చారండి ఇంటి వరకును. చక్కగాను తీసుకొచ్చాక ఇంటికి వచ్చిన వెంటనే మా వారు మా పాప అయితే గుడికి మళ్ళీ వెళ్ళిపోయారు. శివాలయానికి వెళ్ళి అభిషేకాలు అవి చేసి 12 తర్వాత అభిషేకం చేస్తే మంచిదని మళ్ళీ అక్కడ వెళ్ళి అభిషేకం చేసి నా కోసం ప్రసాదం అయితే తీసుకొచ్చారు. నేను తినేసాక వీడియో తీశాను గారెలు అవి. చాలా బాగుందండి. Thank you for watching.